JLTV seven news కి స్వాగతం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రముఖ వ్యాపార కేంద్రాల్లో ఒకటైన దిల్సుఖ్ నగర్ మధురాపురి మర్చెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కునపురం వెంకటేష్ కుర్మా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత మంగళవారం రోజు మధురాపురి మర్చెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ఏర్పాటైంది. ఈ సందర్భంగా అసోసియేషన్ వ్యాపారస్తులైన సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని సమస్యల సాధన కోసం, అభివృద్ధి కోసం చర్చించుకున్నారు. అలాగే నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడు కునపురం వెంకటేష్ కుర్మా, ప్రధాన కార్యదర్శి అమర్ రాజు, కోశాధికారి సునీల్ జాదవ్, సలహాదారులుగా చిందం మధుసూదన్ కుర్మా, కె అశోక్ కుర్మా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కునపురం వెంకటేష్ మాట్లాడారు. ఉమ్మడి రాష్ట్రంలో ప్రముఖ వ్యాపార కేంద్రాల్లో ఒకటైన మధురాపురి మర్చెంట్స్ ఒకటని, సమస్యల అభివృద్ధి సాధన కోసం నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని వివరించారు. అందుకు తోటి వ్యాపారస్తులు, శ్రేయోభిలాషులు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా సభ్యుల మనోగతాన్ని దృష్టిలో పెట్టుకుని విధులు నిర్వర్తిస్తారని అధ్యక్షుడు వెంకటేష్ కుర్మా తెలిపారు.